పర్లేదా మల్లేశ్వరం? అరే అరే ఊళ్ళో మల్లేశ్వరం నువ్వు తీసుకున్నావా తపోవనం గిఫ్ట్? ఇప్పుడు
నేను తీస్తాను. మీ ఫోన్ కూడా ఆన్ చేస్తాను, నేను తీస్తాను.
ఎందుకు ఇందా చెప్పాను, సరే మళ్ళీ నువ్వు రెడీ అంటే నేను మొదలు పెడతాను. గురు పౌర్ణమి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనం ప్రతి పూజప్పుడు కానీ ప్రతి కార్యక్రమం అప్పుడు కూడా ఈ గురు ప్రార్థన అనేది చేసే మొదలు పెడతాం ఎప్పుడైనా కూడా. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరుడు అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తెలియజేసేది గురువు. ఎందుకంటే ఆ గురువే లేకపోతే ఈ బ్రహ్మ ఎవరో తెలియదు, ఈ విష్ణువు ఎవరో తెలియదు, ఈ మహేశ్వరుడు ఎవరో తెలియదు. గురువే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ రూపంగా వాళ్ళ గురించి తెలియజేస్తారు. ఎందుకు ఇలాగన్నారు అంటే మన ఉపనిషత్తులో ఉంటుంది, గురువు అంటే సాక్షాత్తు ముక్తి పొంది ఒక కారణం మీద జన్మించినటువంటి వాళ్ళు. గురువు సాధన చేసి మోక్షం పొందినటువంటి వాళ్ళు సాక్షాత్తు బ్రహ్మలోకానికి చేరతారు. ఆ బ్రహ్మలోకానికి చేరినప్పుడు బ్రహ్మే ఎదురుగా వచ్చి ఆ ముక్తుణ్ణి ఎవరైతే సాధన చేసి ముక్తి పొందుతారో ఆ ముక్తుణ్ణి బ్రహ్మ ఎదురుగా వచ్చి పూజించి సత్కరించి సన్మానించి ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటారు. తర్వాత ఈ ముక్తి పొందిన అతను సాక్షాత్తు బ్రహ్మకి పూజ చేస్తాడు. తర్వాత విష్ణులోకానికి వెళ్ళినప్పుడు విష్ణువు ఎదురుగా వచ్చి ఆహ్వానించి విష్ణువు సాక్షాత్తు ఈ ముక్తి పొందినటువంటి యోగిని పూజించి సన్మానిస్తాడు. అప్పుడు ఈ యోగి కూడా ఆ విష్ణువుని పూజించుకుంటాడు. తర్వాత ఈశ్వర లోకానికి వెళ్ళినప్పుడు సాక్షాత్తు ఈశ్వరుడే ఎదురుగా వచ్చి ఈ ముక్తి పొందినటువంటి సాధకుడిని పూజించి సత్కరిస్తారు. తర్వాత ఆ సాధకుడు కూడా ఈశ్వరుణ్ణి పూజించుకుంటాడు. అందుకని సాక్షాత్తు బ్రహ్మతో సమానము, విష్ణుమూర్తితో సమానము, ఈశ్వరుడితో సమమైనటువంటి స్థితిలో కూర్చున్నటువంటి ఆ గురువుని, గురువు బ్రహ్మరూపము. అందుకనే గురువుకి పూజ చేసేటప్పుడు బ్రహ్మ కడిగిన పాదము అంటారు. అంటే బ్రహ్మ సాక్షాత్తు ఎదురుగా వచ్చి ఇతనికి పాదాభి అభిషేకం చేసి ఇతనికి సన్మానించి పూజ చేస్తారు. అంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపము గురువు, విష్ణు స్వరూపము గురువు, ఈశ్వర స్వరూపము గురువు. ఇంతేమి అసలు ఆ పరమాత్మ గురించి తెలియజేసేదే గురువు కాబట్టి ఆ గురువే లేకపోతే పరమాత్మే లేదు. అందువలన గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. సాక్షాత్తు ఈ గురు పౌర్ణమిని అసలు ఇలా భగవంతుడి గురించి తెలియజేసినటువంటి ఆ వేద వ్యాసుల వారు సాక్షాత్తు ఆ వేదల వ్యాసుని యొక్క జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటుంటాం. అసలు పరమాత్మ గురించి తెలియజేసిందే ఈ మానవాళికి అది ఆ మహర్షులు కాబట్టి ఆ మహర్షుల యొక్క సూక్ష్మ భావ తరంగాలన్నీ కూడా ఎవరైతే సాధకులు, ఎవరైతే గురువుల్ని పూజిస్తూ ఉంటారో వాళ్ళ మీద ఆ మహాత్ముల యొక్క కరుణ కటాక్ష కృప ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ వ్యాస పౌర్ణమిని చాలా బాగా గురువులందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సన్మానించుకొని పూజించుకొని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ఆరాధించుకుంటారు. ఎందుకంటే సాక్షాత్తు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనం నిత్యం చదువుకునేటువంటి ఈ శ్లోకం యొక్క అంతరార్థం అంతా ఇది ఉంటుంది. అంతర్ముఖత్వం చెందాలన్నా గురువే ఉండాలి. సాక్షాత్తు భగవంతుని దర్శించుకోవాలంటే నీ శరీరంలోకి నువ్వు వెళ్ళాలి. నీ అంతర్ముఖత్వం చెందాలంటే ఆ గురువు ఉంటేనే, గురువు చెప్పిన విధంగా పాటించిన వారికే అంతర్ముఖత్వం లభించి ఆ పరమ గురువుల్ని ఒక సాక్షాత్కారం పొంది పరమ గురువుల యొక్క అనుగ్రహం పొంది ముక్తిని పొందేటటువంటి దారిని చూపించేది గురువు. కాబట్టి గురువే పరబ్రహ్మ అంటారు. అందుకని ఈ మహాత్ములందరినీ ఈరోజు మనం సనాతన ధర్మం ఇలా ఉండటానికి కారణమైనటువంటి ఆ వ్యాస మహర్షి యొక్క జన్మదినాన్ని, జయంతిని మనం వ్యాస పౌర్ణమిగా అనాదిగా జరుపుకుంటూ వస్తున్నాము. అలాగా ఈరోజు ఈ వ్యాస పౌర్ణమిని ఈ అమరావతిలో, అమరావతి రాజధాని అమరావతిలో ఈ సువిశాలమైనటువంటి చాలా ఆహ్లాదకరమైనటువంటి ఈ తపోవనం కుండలిని సిద్ధ మహాయోగం. కుండలిని సిద్ధ మహాయోగం అనగా మహాయోగం అనగా హఠయోగము, లయాయోగము, మంత్రయోగము, రాజయోగముల యొక్క సంపూర్ణమైనటువంటి ఈ శక్తిపాత శక్తిపాత సాధన ఉంటుంది, శాంభవి దీక్ష ఉంటుంది. దీంట్లో ఒక్కసారే సాధకుడికి శక్తిపాతం జరిగి అనేక స్వయం సిద్ధి సాధనలో ఆ యొక్క కుండలిని శక్తి జాగృతం అవడం జరుగుతుంది. ఈ తపోవనము ఇక్కడ ఈరోజు వ్యాస పౌర్ణమి మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఇప్పుడు పెట్టి ఈ తపోవనం 3 సంవత్సరాలు అయింది. అనేక మంది, ఎంతోమంది సాధకులందరూ కూడా ఇక్కడ చాలా చక్కగా సాధన చేస్తూ నిరంతరం సాధన జరుగుతూ ఉంది. అనేక రకాలైనటువంటి విద్యల్ని ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ఉచితంగా చెప్పడం జరుగుతూ ఉంది. అర్హతను బట్టి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి ఇక్కడ సాధన లభిస్తుంది. శ్రద్ధ, భక్తి, పట్టుదల ఉన్నప్పుడు సాధన జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ అడుగుల ఈశ్వరుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నాం వచ్చే సంవత్సరానికి. ఈ రాజధానికి ఒక ఐకానిక్ లాగా ఆ స్టాచ్యూ ఉండబోతుంది. సుమారుగా 3 ఎకరాల్లో అద్భుతమైన పార్కు మధ్యలో ఒక పెద్ద ఇప్పటివరకు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా శివుని యొక్క విగ్రహం ఉండబోతుంది. భవిష్యత్తులో ఈ తపోవనం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కుండలిని సిద్ధ మహాయోగ పీఠం అజరామంగా వెలుగొందబోతుంది. అనేక మందికి ఒక లక్ష్యంగా, ఒక దిక్సూచిగా, సనాతన ధర్మానికి ప్రతీకగా ఈ యొక్క తపోవన కుండలిని సిద్ధ మహాయోగ ఆశ్రమం పీఠం ఉండబోతుంది. ఇది ఒక పట్టుదలగా, దీక్షగా అందరూ ఇక్కడ సాధకులందరూ కలిసి తయారు చేస్తున్నటువంటి ఆశ్రమం. ప్రతి వాళ్ళు కూడా దర్శించుకోవాల్సినటువంటి ఆశ్రమం. ఎంతో ఆహ్లాదకరమైన షట్చక్రాల్ని సుషుమ్నా నాడి మీద మేరుదండము నుండున్న మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్ర సహస్రారం వరకు కూడా ఈ యొక్క ఆశ్రమం తపోవనం ఒక ఆకాశం నుండి చూస్తే ఒక పాము ఆకారంలో ఉంటుంది. పాము అనగా వెన్నుముక ఆకారంలో ఉంటుంది. ఈ వెన్నుముక మీద ఉన్న షట్చక్రాలని కూడా ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం. ఒక్కొక్క చక్రంలో ఉన్నటువంటి బీజ దేవతలందరినీ కూడా ప్రతిష్ఠించబోతున్నాం. సహస్రారంలోకి వచ్చేటప్పటికి ఈశ్వరుని యొక్క లింగ రూపాన్ని సూర్యకాంత శిలతో, ప్రత్యేకించి సూర్యకాంత శిలతో తయారు చేయబడింది. ఎంతో విలువైనటువంటి సూర్యకాంత శిలతో ఇక్కడ శివలింగం సహస్రారం నందు శివలింగాన్ని ప్రతిష్ఠించబోతున్నాం. ఆజ్ఞాచక్రం నందు త్రిపుర సుందరీదేవి సుమారుగా 40 లక్షల ఖర్చుతో 3.5 అడుగుల విగ్రహం, త్రిపుర సుందరి యొక్క విగ్రహము మరకతంతో చేయిస్తూ ఆజ్ఞాచక్రం నందు మరకతంతో చేయబోతున్నాం. ఇంకా కొంచెం టైం పట్టొచ్చు, కానీ అద్భుతంగా భవిష్యత్తులో ఒక విజ్ఞానంగా కూడా ఇది మామూలు ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వాళ్ళు దర్శించుకున్న, ఈ దేవతలను దర్శించుకున్న ప్రతి వాళ్ళు కూడాను ఎంతో మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం కలిగే విధంగా అనేక యంత్ర ప్రతిష్టలు జరుపబడతాయి. ఒక్కొక్క దేవతకి, ఒక్కొక్క బీజ దేవతకి కూడా యంత్ర ప్రతిష్టలు జరుగుతాయి. భవిష్యత్తులో చాలా గొప్ప క్షేత్రంగా ఇది వర్ధిల్లుతుందని మనసారా కోరుకుంటున్నాను.